జాగ్రత్తగా ప్రజలతో మాట్లాడేటప్పుడు వక్రీకరించి మాట్లాడకూడదంట. వాక్యం చెప్పేదేంటి? పరిశుద్ధ గ్రంథము అనగానే మనకు పరిశుద్ధతనే గుర్తుకొస్తుంది. హల్లెలూయా. మనం వచ్చింది పరిశుద్ధత గురించి తెలుసుకోవడానికి వచ్చాం, మనం వచ్చింది. హల్లెలూయా. మన కష్టాలను ఆయన ముందు పెట్టడానికే మనం ఇక్కడికి వచ్చింది. మన బాధలు ఆయన ముందు పెట్టడానికే మనం ఇక్కడికి వచ్చింది. ఆయన బొమ్మలు చూపించి కట్టుకథలు చెప్పి మనుషులను మోసం చేసి డబ్బు సంపాదించుకోవడము ఆట అవుతుందంట. హల్లెలూయా. ధనం సంపాదించుకోవడానికి వాళ్ళు చెప్పే కట్టుకథలు. వాళ్ళలో లేదు వాక్యము, వాళ్ళలో వాక్యం ఉండదు. ఉండకనే తెలియకనే వాక్యాన్ని తప్పుదారి పట్టిస్తున్నారంట. హల్లెలూయా. చక్కగా ఈ మాట మాత్రం మీరు ఇంటికి పోయి ప్రత్యేకంగా చదివచ్చిన వారు చదవండి. యిర్మీయా పదహారు పదిహేడు ఇది మాత్రం కంపల్సరీ మీరు చదవండి. చదివితే దేవుడు మీతో మాట్లాడతాడు. ఏ నిజమే, ఏది వింటున్నామబ్బా? మేము వాక్యం వినడానికి వెళ్తున్నామా? అసలు వాక్యం తెలుసుకోవడానికి వెళ్తున్నామా? దేనికి వెళ్తున్నామా? మా పాస్టర్ మా పాస్టర్ మా భ్రమపెట్టే కథలు మాకు చెప్తున్నారా? మీరు ఆలోచించండి. ఎందుకనంటే వాక్యాన్ని చేత పట్టుకొని సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టిలో నా వాక్యమును ప్రకటించమని యేసు ప్రభు చెప్తున్నాడు. హల్లెలూయా. ఆయన వాక్యమును ప్రకటించమంటే చెప్పు కథలు కథలు మనము వేషం వేసుకొని ప్రజలలోకి దూరి మనం ఏం చేస్తున్నామంటే ఓ కోటు తగిలించుకొని, అవునా, బైబిల్ సంకన పెట్టుకొని వాళ్ళలోకి వెళ్ళి మా ఇదుందా అదుందా అదుందా ఇదుందా అని చెప్పి వాళ్ళకు మాయ మాటలు చెప్పి వాళ్ళ దగ్గర ధనము లాక్కోవటానికి కట్టుకథలు చెప్పి వాక్యాన్ని పక్కన పెట్టి మనం సంకన ఉంది కదా చాలు, ఆయన మాటలు చెప్తే చాలు ప్రజలకు, వాక్యం వద్దు వాళ్ళకు. ఎందుకంటే వాళ్ళు ఈ లోకంలో ఉన్నంత వరకు వాళ్ళు కూడా దేవుని వాక్యం వినాలి కాబట్టి దేవుడు నిన్ను అక్కడ ఎంచుకున్నాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను అక్కడ ఎంచుకున్నాడు. ఆ వాక్యమును పక్కన పెట్టి నీ అనుసారమైన తోచిన ప్రవచనాలు చెప్పకూడదంట. హల్లెలూయా. తోచిన ప్రవచనాలు చెప్పకూడదంట. నీకు తోచిన అద్భుతాలు చేయకూడదంట. సాతాను కూడా అద్భుత కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. కానీ దేవుని అద్భుత కార్యాలు వేరే ఉంటాయి, సాతాను అద్భుత కార్యాలు వేరే ఉంటాయి. కాబట్టి దేవుని వాక్యంలో ఉన్నది ఉన్నట్టుగా మన దేవుని పట్టుకొని మనం ఉంటే అద్భుత కార్యాలు నీవు కూడా చేయగలుగుతావు. ఎందుకనంటే నీలో వాక్యం ఉంది కాబట్టి, నీలో వాక్యాన్ని నింపుకున్నావు కాబట్టి నీవు చేస్తే కూడా ప్రార్థన, నీవు చేస్తే కూడా దయ్యాలు వెళ్ళిపోతాయి. హల్లెలూయా. నువ్వు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు కట్టుకథలు చెప్పాల్సిన అవసరం లేదు. ఏమేమో పుస్తకాలు కొనుక్కొచ్చి చదివి చదివి బైబిల్ పక్కన పెట్టి పుస్తకాలు చదివి పుస్తకాల్లో ఉన్నాయని కూడా సంఘంలో ప్రచరించేవారు చాలా మంది ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా. మరి నిజమే, ఈ రోజు కట్టుకథలు చెప్పాలని అంటే పుస్తకాలు చదివితేనే బైబిల్కు జోడించి చెప్తున్నానండి. వాక్యము తక్కువ, కథలు ఎక్కువ అయిపోతున్నాయి. హల్లెలూయా. దేవుని వాక్యమును పక్కన పెట్టేసి వాళ్ళు కట్టుకథలు చెప్పడము మొదలైంది. కాబట్టి వాళ్ళ సొమ్మును దాచుకోవడానికి, వాళ్ళ సొమ్మును భద్రపరచుకోవడానికి వేషధారులుగా దేవుని ముసుగేసుకొని తొడైల వల్ల లోపట ఉండి గొర్రె ముసుగేసుకొని మీ దగ్గరికి వస్తున్నారు. హల్లెలూయా. తస్మత్ జాగ్రత్త. ఎందుకనంటే వాక్యానికి లోబడండి, వాక్యాన్ని ప్రేమించండి, వాక్యాన్ని వెతకండి. ఎందుకంటే దేవుడు స్పష్టంగా ప్రతి ఒక్కరి చేతుల్లో బైబిల్ ఉందండి. నీకేం భయం? నీకేం భయం? నీకు కాపరి కావాలి, ఒక యజమానుడు కావాలి నీకు వాక్యం వినడానికి. నువ్వు చదివిన చదువు, నువ్వు చదివిన వాక్యాన్ని దినదినము చదువుతా ఉంటే నీ హృదయం అంట శుద్ధీకరించబడుతుందంట. హల్లెలూయా. దినదినానికి నీ వాక్యము శుద్ధీకరించబడుతుందంట. నువ్వు శుద్ధీకరించబడ్డ తర్వాత ఆయన పాదాల దగ్గరికి వచ్చినప్పుడు నీకేమి భయం? వాక్యం చక్కగా అర్థమవుతుంది. కట్టుకథలతో వినవసరం నీకు లేదు. హల్లెలూయా. కట్టుకథలు వినవసరం నీకు లేదు. ఎందుకంటే నిజమైన దేవుడు యేసుక్రీస్తు పరిశుద్ధ గ్రంథాన్ని నీ చేతిలో కూడా పెట్టాడు కాబట్టి ఆలోచించండి. ఎందుకంటే వాక్యము చదివితేనే కదా మన వాక్యం అర్థమయ్యేది. హల్లెలూయా. దేవుని నామాన్ని అవమానపరచడానికే ఈ ప్రవక్తలు బయలుదేరారు. కాబట్టి దేవుని వాక్యము చాలా శ్రద్ధగా మీరు చదివినట్లయితే మీకు ఇంకా దేవుడు మీతో మాట్లాడుతుంటాడు. ఈ సంఘము ఈ సంఘము వాక్యము విన్నట్టయితే, ఈ సంఘము వాక్యాన్ని వెంబడించినట్టయితే, ఈ సంఘము నిజంగా మొట్టమొదటి పరలోక రాజ్యంలో నేను చూశానండి దర్శనము. హల్లెలూయా. నేను నమ్ముతున్నాను. ఎందుకు అనంటే పరిశుద్ధ గ్రంథంలో ఉన్నది నేను చదువుతాను, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నది వాటిని నేను పాటిస్తాను. నేను మనుషులతో, మానవులతో నేను చాలా దూరంగా ఉంటాను. హల్లెలూయా. ప్రేమతో ఉంటాను కానీ, ప్రేమను పంచుతాను కానీ అనేక సార్లు నేను వాళ్ళతో పంచి ఉండలేను, ఉండలేను కూడా. ఉంటే నాకు నేనే ఒక్కొక్కసారి సిగ్గుపడుతుంటా. ఇంతసేపు సమయమా నీకు, ఇంతసేపు సమయమా? వాక్యానికి ఎక్కువ సమయం ఇవ్వాలంట. దేవుని వాక్యం ధ్యానించడానికి ఎక్కువ సమయం ఇవ్వాలంట. నిరంతరం నువ్వు వాక్యం నీ మైండ్లో ఉంచుకున్నట్లయితే నీకు ఏది కొదవ ఉండదంట. హల్లెలూయా. ఏది కొదవ ఉండదంట. మరి ఇదేంటి మీరు అనుకోవచ్చు, ఏది కొదవ ఉండదంటుంది పాస్టర్ అమ్మా, యోబుకి ఎందుకు వచ్చిందా ఆ పరిస్థితి అని మీకు రావచ్చు. కానీ దేవుడు శ్రమ ఇస్తాడంట. ఎందుకనంటే ఆయన ఈరోజు పరలోక రాజ్యంలో ఆయన కుడి పార్శ్వంలో కూర్చొని ఉన్నాడు. ఎందుకంటే ఓపిక కలిగి, మరి సహనం కలిగి కుటుంబాన్ని, బిడ్డలను, భార్యను, మరి ఉన్న ఆస్తి ఐశ్వర్యాన్ని అన్ని పోగొట్టుకొని ఆయన మహిమ కోసం ఎదురు చూస్తూ ఆ యోబును దేవుడు ఆయన కుడి పార్శ్వంలో ఉంచుకున్నాడంట. హల్లెలూయా. మరి అటువంటి పరిస్థితులు కూడా వాక్యంలో, వాక్యం విన్నా కూడా శ్రమలు వస్తాయి, దేవుని బిడ్డలకి వస్తాయి. అయినా తట్టుకొని నిరంతరం దేవుని సన్నిధిలో ఉన్నట్లయితే దేవుడు నీకు ఎప్పుడు కూడా నిరంతరం నీకు పరలోక రాజ్యము స్థిరపరిచి ఉన్నదంట. వంద ఏళ్ళు, రెండు వందల ఏళ్ళు మనం జీవించొచ్చేమో, ఇక్కడ నీ నాన్నను కొట్టుకొని చావచ్చేమో, కానీ కొట్టుకొని ఒకరిని మనము ఓడించినా, మనము పైకి లేచినా, కానీ ఒక రోజు మాత్రం నీకు తీర్పు అనేది ఉంటుందంట. ఒక రోజు మాత్రం నీకు జడ్జి దేవుడు చేస్తాడంట. హల్లెలూయా. ఆ రోజు కోసం నువ్వు ఇక్కడ ఇక్కడ నలగొట్టబడి ఉండాలంట. ఆ రోజు కోసం ఇక్కడ నువ్వు బాగా నలగొట్టి ఉండాలంట. దేవుని వాక్యంలో నలగబడి ఉండాలంట. అప్పుడే నీకు పరలోకం సిద్ధంగా ఉంచుతాడంట దేవుడు. హల్లెలూయా. నీ నాకు పరలోక రాజ్యం కావాలంటే ఈ భూమి మీద చాలా సహనం కావాలంట. హల్లెలూయా. చాలా ఓపిక కావాలంట. ప్రతి ఒక్కరితో మాట్లాడినప్పుడు తప్పులు ఒప్పులు వెతుక్కుంటూ ఎదుటి వారి తప్పైనా కూడా క్షమించే హృదయం నీలో ఉంటే గనక దేవుడు నీకు పరలోక రాజ్యం సిద్ధపరిచి ఉంటాడంట. హల్లెలూయా.